ఏ పల్లవి, నీకే వచ్చిందే? మంచి శాలరీ వచ్చే జాబ్ వదిలేసి ఎలా పూలు కడుతున్నావు?
జాబ్లోంచి తీసేస్తే మరి ఏం చేయను?
తీసేశారా? ఎందుకని?
చేయలేకపోతున్నా కాబట్టి.
అదే ఎందుకని?
నాకు బ్యాక్ పెయిన్ వచ్చిందే, సరిగ్గా నిలబడలేకపోతున్నా, ఏ పని చేయలేకపోతున్నా, అందుకే తీసేశారు.
రేపటి నుంచి నువ్వు జాబ్కి వెళ్ళు, నాతోరా.
ఎలానే?
హలో అండి, మీరు కూడా ఇలానే నడుము నొప్పితో బాధపడుతున్నారా? ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ప్రయోజనం లేకుండా పోతుందా? అయితే మీరు తప్పకుండా రావాల్సిందే డాక్టర్ మోహన్ ఎర్వా గారి దగ్గరికి. ఈయన అనేక సంవత్సరాలుగా పెయిన్ స్పెషలిస్ట్ గా సేవలు అందిస్తూ పేషెంట్ పరిస్థితిని క్షుణ్ణంగా తెలుసుకుని నమ్మకమైన ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అది కూడా ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఒక ఇంజెక్షన్ తోనే. మన బాడీలో neck pain, back pain, shoulder pain, మోకాళ్ళ పెయిన్ ఇలా అనేక రకాల నొప్పులకి వీళ్ళు ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. అమ్మో హైదరాబాద్ కదా, పైసలు ఎన్ని అవుతాయో అని భయపడాల్సిన అవసరమే లేదు. మన మొదటి కన్సల్టేషన్ లోనే మనకి ఎంత అవుతాయో అన్న విషయం ముందే వివరిస్తారు. ఇక్కడికి వచ్చిన ఎంతో మందికి ఆపరేషన్ తో పని లేకుండా కేవలం ఒక చిన్న ఇంజెక్షన్ తోనే నయం చేసి పంపిస్తున్నారు. ఇక దీని అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ లో ఉన్న Shikara pain management center, pillar number పదిహేను వందల యాభై తొమ్మిది.